పశ్చిమగోదావరి జిల్లాలో ప్రముఖ ఆధ్యాత్మిక సన్నిధానం వీరంపాలెంలో కొలువుదీరిన శివపంచాయతన క్షేత్రం. తాడేపల్లిగూడెం పట్టణానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి వెళ్లాలనుకునే భక్తులు అనంతపల్లి వెళ్లే మార్గంలో చినతాడేపల్లి, కడియ ఎద్ద, నీలాద్రిపురం మీదుగా చేరుకోవచ్చు. ప్రకృతి రమణీయత మధ్య చక్కటి పల్లె వాతావరణంలో ఆహ్లాదకరంగా ఉండే ఈ ఆలయ సముదాయాన్ని బాల త్రిపుర సుందరీ పీఠం ఆధ్వర్యంలో రెండు వేల మూడవ సంవత్సరంలో కేవలం తొంభై తొమ్మిది రోజుల వ్యవధిలోనే నిర్మించారు. హిందూ దేవతారాధన విధానంలో పంచాయతనానికి విశిష్ట స్థానం ఉంది. ఐదుగురు దేవతామూర్తులకు ఒకే ప్రాంగణంలో ప్రత్యేక పూజలు చేసే విధానాన్ని పంచాయతనం అని అంటారు. ఈ క్షేత్రంలోని గర్భాలయంలో విశ్వేశ్వరుడు రుద్రాక్ష మండపంలో బాణలింగ రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. ఇక్కడ శివలింగాన్ని పవిత్ర నర్మదా నది నుండి ప్రత్యేకంగా తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. ఇక్కడ కొలువుదీరిన medha saraswati ఆలయం రెండవ బాసరగా ప్రసిద్ధిగాంచింది. నిలువెత్తు సరస్వతి అమ్మవారి రూపం చూస్తూ భక్తులు తన్మయత్వానికి లోనవుతారు. అమ్మవారి సన్నిధిలో నిత్యం చిన్నపిల్లలకు సామూహికంగా అక్షరాభ్యాసాలు నిర్వహిస్తారు. ఈ ఆలయ ప్రాంగణంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణపతి, బాలా త్రిపుర సుందరీదేవి, సాయిబాబా మందిరాలు ఉన్నాయి. సువిశాలమైన ఆలయ సముదాయంలో అపురూప శిల్పాకృతిలో నలుదిక్కులా నిలువెత్తు భారీ విగ్రహాలు భక్తులను మంత్రముగ్ధులను చేస్తాయి. సరస్వతీదేవి ఆలయానికి అభిముఖంగా భారీ శివపార్వతుల విగ్రహం, వారికి ఎదురుగా నలభై రెండు అడుగుల అష్టముఖ గణపతి విగ్రహం చూసే కొద్దీ చూడాలనిపించేలా ఉంటాయి. కొంచెం ముందుకు వెళితే హరితవనం పక్కనే ఉన్న తటాకంలో గంగను భువికి తీసుకురావడానికి భగీరథుడు వంటికాలిపై తపస్సు చేస్తున్న విగ్రహం కనిపిస్తుంది. నలభై రెండు అడుగుల ఈ భారీ విగ్రహం భారతదేశంలోనే అరుదైన భగీరథుని విగ్రహంగా చెబుతారు. అలానే హరితవనం అవతలి వైపు హరిహరుల విగ్రహంతో పాటు లక్ష శివలింగాలతో కూడిన శివలింగ సముదాయం కనిపిస్తుంది. ఇక్కడే ఏడాదిలో ఒక్కమారు కనిపించే స్ఫటికలింగం ఉంటుంది. ఈ పక్కనే నిలువెత్తు షిరిడీ సాయినాథుని భారీ విగ్రహాన్ని చూడవచ్చు. ఈ ఆలయ ప్రాంగణంలోనే ధ్యాన మందిరం కూడా ఉంటుంది. ఇక్కడ అరుదైన శివలింగాలను చూడొచ్చు. ఈ ఆవరణలోనే దశావతారాలు వివిధ రూపాల్లో కొలువైన అమ్మవారి విగ్రహాలను కూడా దర్శించుకోవచ్చు. గర్భాలయం పక్కనే విశాలమైన యాగశాల ఉంటుంది. ఈ పంచాయతన క్షేత్రానికి మహాశివరాత్రి, కార్తీక మాసం, దేవీ నవరాత్రులు వంటి ముఖ్యమైన రోజులతో పాటు నిత్యం అనేక ప్రాంతాల నుండి భక్తులు తరలివస్తారు. ఇక్కడ శివరాత్రి సందర్భంగా విశేష పూజలు నిర్వహిస్తారు. ఆ సమయంలో లక్షలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. నిత్యం ఇక్కడ భక్తులకు ఉచిత అన్నదానాన్ని నిర్వహిస్తారు. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ హుండీలు, దక్షిణలు తీసుకోవడం అనేవి ఉండవు. విరాళాలు కూడా స్వీకరించరు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.